బాలకాండలోని 32వ సర్గము కుశభనాభుని కుమార్తెల వృత్తాంతము. ఓం శ్రీ గురుభ్యో నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. కుశుడు అనే మహానుభావుడు మా వంశానికి మూలపురుషుడు. అతడు అయోనిజుడు, బ్రహ్మమానసపుత్రుడు, గొప్ప తపస్వి, నిష్ట నియమలతో వ్రతాలను ఆచరించేవాడు, ధర్మాలను బాగా ఎరిగినవాడు, సత్పురుషులకు నిత్యము పూజ చేసేవాడు. ఆ మహాత్ముడి భార్య పేరు వైదర్భి. ఆమె ఉత్తమ వంశ సంజాతురాలు, భర్తకు మిక్కిలి అనుకూలవతి. ఆ దంపతులు కుశాంబుడు, కుశభనాభుడు, అధూర్తరజసుడు, వసువు అనే నలుగురు కుమారులు కలిగారు. వారు సద్గుణ సంపన్నులు, అన్ని విధాల యోగ్యులు, తల్లిదండ్రులకు ధీటైన వారు, ఇంకా మిక్కిలి తేజస్శాలురు, బాగా ఉత్సాహవంతులు, ధర్మ తత్పరులు, సత్యవచనులు. అప్పుడు కుశుడు క్షత్రియ ధర్మాలను బోధించాలని వారి కొడుకులతో ఇలా అంటారు: ధర్మాన్ని మీరు సంగ్రహంగా ఎరింగి ప్రజా పరిపాలన చెయ్యండి. ఆ తర్వాత ప్రజాభిమానం చూరగొన్న వారై ఆ నలుగురు కుమారులు 4 పురాలను ఏర్పాటు చేసుకుంటారు. మహా తేజస్వి అయిన కుశాంబుడు కౌశాంబి అనే పురాన్ని, ధర్మాత్ముడైన కుశనాభుడు మహోదయము అనే పట్టణాన్ని, రాజకుమారుడైన అధూర్తరజసుడు ధర్మారణ్యము అనే నగరాన్ని, ఇక వసువు అనే రాజకుమారుడు గిరివజ్రము అనే మహానగరాన్ని ఏర్పాటు చేసుకుంటారు. ఓ రామ, ప్రస్తుతం మనమున్న ఈ ప్రదేశము మహాత్ముడైన వసురాజు పరిపాలనలోనిది. దీని చుట్టూ 5 పెద్ద పర్వతాలు విరాజిల్లుతూ ఉన్నాయి. సుమాగది అనే నామాంతరంలో గల శోణనది ఇది మిక్కిలి రమ్యమైనది. ఇది మగధ దేశం నుండి అన్ని ప్రాంతాల్లో ప్రవహించి 5 పర్వతాల మధ్య మాలలాగా శోభిస్తూ ఉంటుంది. ఓ రామ, ఈ శోణ నదియే మహానుభావుడైన వసురాజు అంటే మగధ రాజ్యానికి తూర్పు నుండి పడమర వరకు ప్రవహిస్తూ ఈర్వ పార్వస్యముల ఎందుగల పంట పొలాలనన్నీ సస్యశ్యామలం చేస్తూ ఉంటుంది. ఓ రఘురామ, రాజర్షి అయిన కుశనాభుడు ధర్మాత్మురాలైన తన భార్య కృతాచియందు 100 మంది కన్యారత్నాలను సంతానంగా పొందాడు. ఆ కన్యామణులు రూప యవ్వన సౌభాగ్యవంతులై పువ్వులకు, చందమునలకు, తిలకములు మొదలైన వాణిని చక్కగా అలంకరించుకొని వర్షాకాలపు మెరుపు తీగలాగా ఉద్యానవనానికి విచ్చేస్తారు. చక్కని ఆభరణాలను ధరించిన వారై అందరూ గానముతో, నృత్యాలతో, వీణాది వాదనములతో పరమానందభరితులవుతూ ఉంటారు.
సాటిలేని రూప సౌభాగ్యములు గల ఆ సర్వాంగ సుందరులు ఉద్యానవనానికి వచ్చి మేఘాల మధ్య తారల్లాగా విరాజిల్లుతూ ఉంటారు. సర్వ సద్గుణ సంపన్నులైన వారి యొక్క రూప వైభవాలని, లావణ్యాలను, మిసమిసలను కాంచి సర్వత్రా సంచరిస్తూ వాయుదేవుడు కూడా ముగ్ధుడై వారితో ఇట్లంటాడు.